కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్న గ్రామంలో వెలసియున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వివిధ రకాల పరిమళ పుష్పాలతో విశేషంగా అలంకరించిన సింహవాహనంపై అర్చకులు అమ్మవారిని కొలువుదీర్చి గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. మంగళవాయిద్యాల నడుమ గ్రామ పురవీధులలో విహరిస్తూ అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారికి కర్పూర హారతులతో స్వాగతం పలికి కొబ్బరికాయలు నివేదనగా సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇందుకూరుపేట వైసీపీ మండల అధ్యక్షుడు జొన్నవాడ దేవస్థానం చైర్మన్ మావులూరి శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర వైసీపీ రైతు విభాగం అధికార ప్రతినిధి బట్టేపాటి నరేందర్ రెడ్డి విచ్చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది. కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్న గ్రామంలో వెలసియున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వివిధ రకాల పరిమళ పుష్పాలతో విశేషంగా అలంకరించిన సింహవాహనంపై అర్చకులు అమ్మవారిని కొలువుదీర్చి గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. మంగళవాయిద్యాల నడుమ గ్రామ పురవీధులలో విహరిస్తూ అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారికి కర్పూర హారతులతో స్వాగతం పలికి కొబ్బరికాయలు నివేదనగా సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇందుకూరుపేట వైసీపీ మండల అధ్యక్షుడు జొన్నవాడ దేవస్థానం చైర్మన్ మావులూరి శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర వైసీపీ రైతు విభాగం అధికార ప్రతినిధి బట్టేపాటి నరేందర్ రెడ్డి విచ్చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది.